హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఒక రీసేల్ బిల్డింగ్తో మీ ముందుకు వచ్చానండి. అది ఫస్ట్ ఫ్లోర్ వచ్చి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ వస్తుందండి. సెకండ్ ఫ్లోర్ వచ్చి డూప్లెక్స్ అండి. తొంభై రెండు గజాలు మాత్రమే ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగు. మొత్తం మీరు హౌస్ చూస్తూ ఉండండి, నేను డీటెయిల్స్ చెప్తా ఉంటాను అనమాట. ఇది సర్పవరంలో ఉందండి. ఇది సర్పవరం నుంచి మనకు పనసపాడు రోడ్డుకి వెళ్ళే దారిలో వెళ్ళి అక్కడి నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకుని రైట్ తీసుకుంటే మనకైతే బిల్డింగ్ కనిపిస్తుంది. ఇరవై అడుగుల రోడ్డు అండి మన రోడ్డు అయితేనే. సీసీ రోడ్డు అండి, ట్వంటీ ఫీట్ రోడ్స్ అండి. బిల్డింగ్ ముందు కూడా మనకి ఫిఫ్ ట్వంటీ ఫీట్ రోడ్లేనండి. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఓన్ కట్టుబడి వాళ్ళు అయితే ఓన్గా కట్టుకున్నారు. ఈస్ట్ ఫేసింగు. ఇది సెకండ్ ఫస్ట్ ఫ్లోర్లో డూప్లెక్స్ అనమాట అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్. ఇది ఓపెన్ కిచెన్ అండి. హౌస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. మొత్తం ఇది తొంభై రెండు గజాలు, ఈస్ట్ ఫేసింగు. రేట్ కూడా చెప్తాను చూడండి. అడ్రస్ అయితే ఇప్పుడు నేను చెప్పాను కదా, అదే అదే అడ్రస్ అండి. పనసపాడు రోడ్ అండి. సర్పవరం ఫ్లవర్ మార్కెట్ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే పనసపాడు రోడ్డు వస్తుంది. ఆ రోడ్డుని దాటుకుని వెళ్ళి మనం లెఫ్ట్ సైడ్కి తీసుకోవాలి. లెఫ్ట్ నుంచి తీసుకుని రైట్ తీసుకోవాలన్నమాట. బిల్డింగ్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీలో ఎవరికైనా నచ్చితే కనుక చూడండి వెళ్ళి. కట్టి టూ ఇయర్స్ అవుతుందండి బిల్డింగ్ అయితే కట్టి టూ ఇయర్స్ అయ్యింది. పైన వచ్చి మనకి డబుల్ బెడ్రూమ్, హాల్ వస్తుందండి. హౌస్ మొత్తం చెక్అవుట్ చేసుకోండి. ఎక్కడ చిన్ని వర్క్ కూడా లేదండి. కంప్లీట్ కబోర్డ్ వర్క్స్ అండి. ఇది బిల్డింగ్ వచ్చి ఫ్రెండ్స్ సర్పవరం ఫ్లవర్ మార్కెట్కి వన్ అండ్ హాఫ్ కేఎం ఉంటుందండి. పెద్ద ఎక్కువ ఏం కాదు డిస్టెన్స్.
మంచి లొకేషన్ అండి. వాటర్ కూడా బాగుంది. ఇది బాల్కనీ అండి. సెకండ్ ఫ్లోర్ చూపిస్తున్నాను మీకు. సెకండ్ ఫ్లోర్ ఏంటంటే వీళ్ళు ఫంక్షన్ ఏదైనా చేసుకుంటే బర్త్డే ఫంక్షన్ కానీ ఏమైనా చిన్న చిన్న అకేషన్ జరిగితే బాగుంటుందని ఇలా వేసుకున్నారు పైన. బాగుంది కదా, పైన కూడా మనకి చాలా బాగుంది కదా. తొంభై రెండు గజాలండి. చాలా బాగా కట్టారు బిల్డింగ్ అయితేనే. రేట్ కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. తొంభై రెండు గజాలు, ఈస్ట్ ఫేసింగ్, ఎనభై ఐదు లక్షలండి. మాట్లాడుకునే అవకాశం అయితే ఉంది, మనం మాట్లాడుకోవచ్చు. మీకు బిల్డింగ్ నచ్చితే కనుక చూసిన తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. ఇంటీరియర్ వర్క్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్, అంత బాగుంది బిల్డింగు. పనసపాడు రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి ఇది. మన ఫ్లవర్ మార్కెట్కి వన్ అండ్ హాఫ్ కేఎం ఉంటుంది. కింద ఇది బెడ్రూమ్ అండి, హాలు, ఇది ఒక బెడ్రూము, కిచెను, దేవుడి గది. దేవుడిని పెట్టుకునేందుకు ఒక కబోర్డ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఎనభై ఐదు లక్షలండి, ఈస్ట్ ఫేసింగ్, తొంభై రెండు గజాలు, మాట్లాడుకునే అవకాశం అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. కానీ ఫ్రెండ్స్ బిల్డింగ్ నచ్చినట్లయితే కనుక మిస్ అవ్వకండి. బిల్డింగ్ అయితే చాలా బాగుంది, ఎక్కడొక్కడ చిన్న వర్క్ అయితే మనకు లేదనమాట, అంత బాగుంది బిల్డింగు. పనసపాడు రోడ్ నుంచి రైట్ తీసుకున్నాక లెఫ్ట్ తీసుకుని రైట్ తీసుకుంటే కనుక ఫ్రెండ్స్ రోడ్డుకి సెకండ్ బిట్ మాత్రమే అండి హౌస్. పనసపాడు రోడ్లోకి వెళ్ళిన తర్వాత మీరు లెఫ్ట్ తీసుకోండి. లెఫ్ట్ తీసుకుని కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ తీసుకోండి. రైట్ తీసుకున్న వెంటనే రైట్లోనే సెకండ్ బిట్. ఓకేనా? Okay friends, thanks for the watching. Bye bye, take care.